పరిశుద్ధుడు జీవముల దేవుడు ఘనమైన శక్తిల ఉన్న ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లరా అందరూ బాగున్నారా ఈ ఉదయ కాల సమయంలో మన జీవితంలో ఈ లోకపరంగా మనం పోరాల్సిన నిమిత్తం అవసరమే లేదు ఎందుకంటే దేవుడు తన యొక్క స్వరక్తం ఇచ్చి నిన్నను వెలబెట్టుకున్నాడు కాబట్టి మన విశ్వాసం మన నమ్మకం ఆయన పట్ల ఉన్న తప్పక నీ పోరాటాలు నీ స్థితిగతులు అనుదినం ఆయన భారం మోసిని రక్షిస్తాడు కాపాడతాడు ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర మన జీవితంలో దేవుడు తప్ప మనకు ఏ ఆధారం లేదు కాబట్టి విశ్వాసం ద్వారా నిరీక్షణ కలిగి మనం జీవించవలసిన ప్రభున్నాము కోరుచు ఉదయకాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగుణ అద్భుత వాగ్దానం ద్వారా ధైర్యము బలము విశ్వాసం కలిగి ముందు కొనసాల్సిన ప్రభున్నాము కోరుచు మనందరినీ ప్రేమించిన అద్భుత వాగ్దానం అందరూ కలిసి చదువుకుందాం యశ్యా గ్రంథం యాభై ఎనిమిది ఉదయం పదకొండు వచ్చినాం ఎహోవా నేను నిత్యం నడిపించును క్షామకాలం ఆయనను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును నీవు నీరు కట్టిన తోట వలను ఎప్పుడు కూచుడు నీటి ఊట వాళ్ళు ఉండదు యహోవా నేను నిత్యం నడిపించును చూడండి దేవుడు ఈ లోకంలో మనం నడిపించకపోతే మనం నడవలేము అడవచ్చు ఏ విధంగా నడవలేం బ్రదరు ఉదయ కలసం లేవాగనా ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో సేవ విషయంలో ఆధ్యాత్మిక జీవిత విషయంలో నా పనులను చేసుకోగలుగుతున్నానంటే మన జీవితంలో దేవుని అనుగ్రహం లేదు నీవు నేను ఒక అడుగులు ముందు పేలం ప్రియ సహోదరి సహోదర ఎందుకంటే దేవునికి ఆరోగ్యం ఏ నీ గత రాత్రి అంతా విశ్రాంతి కలగజేసి యొక్క నూతన దేవుని ప్రవేశించిన ఎడలా నువ్వు ఏ పని చేయగలవు ఏమి కూడా చేయగలవు కానీ ఆయన యొక్క మహాకృప ద్వారా దేవుని యొక్క నిత్య కృప ద్వారా ఆయన యొక్క మహిమలో నిన్ను సజీవుల గురించి ఇక నూతునికి ప్రసాదించాడు తద్వారా నీ యొక్క జీవన పోషణ విషయంలో అయితేనేమి కుటుంబ స్థితిగతుల విషయంలో అయితేనేమి ఆత్మీయస్థితిలో తినీ సేవా పరిచయ విషయంలో వ్యాపార సంస్థ నువ్వు చేయగలుగుతున్నావు అందుకే అంటున్నాడు దేవుడు యహోవాని నిత్యము నడిపిస్తాడు ఏ విషయంలో ఏ ఆలోచనలున్నా ఏ ఉన్నా దేవుడు నీ పట్ల శ్రద్ధ వహించి నడిపిస్తాడు అదేవిధంగా క్షామకాల మందు ఆయన నీకు తోడై ఉంటాడు అంటే క్షామం అంటే ఏంటంటే కరువు బాధ బలహీనత దుఃఖము వేదన ఈ లోకపరమ నిందలు అవమానాలు మన జీవితంలో అనేకమైన అపవాదిక పోరాటాలు ఎదుర్కొంటాం కానీ ఆ యొక్క అటు పరిస్థితిలో సమస్తం నేను అందరు బంధువులు స్నేహితులు దూరం కావచ్చు కానీ దేవుడు కాడు దూరంగాడు క్షేమకాలమంతా నీకు తోడై ఉండి ఆయన యొక్క కృపను చూపిస్తాను నిన్ను తోడై ఉంటాను నువ్వే విషయంలో ఉన్నా ఏ బలహీన స్థితిలో ఉన్నా కష్టంలో నష్టంలో దుఃఖంలో వేదన బాధలు కలిగి ఉన్నప్పుడు నువ్వు భయపడవద్దు దిగులు చెందవద్దు క్షామకాలం దేవుడే నీకు తోడై ఉండి సమస్తం సమకూడి జరిపిస్తాను వాగ్దానం ఇస్తున్నావు అదేవిధంగా నీరు కట్టు తోట వల్ల ఎప్పుడు నువ్వు ఊచు నీటి ఊట వల్లే ఉండవు చూడండి నీరు ఉన్న చోటు సమృద్ధి ఎప్పుడు ఉంటుంది చూడండి కాలం వద్దా నదుల వద్ద ఎప్పుడు ఆ యొక్క వృక్షము ఫలభరితంగా ఆకర్షణీయంగా పచ్చగా ఎంతో ఫలభరితంగా ఉంటాయి వాటి యొక్క నీటి ఊట వాటికి తగడం వల్ల నీరు ఆ యొక్క ప్రాంతంలో ఉండడం వల్ల ఆ యొక్క గ్రామం కానీ ఆ యొక్క రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ఎంతోగానా ఫలభరితంగా ఉంటాయి నీ జీవితంలో గత అనేక సంవత్సరాలుగా అనేక నెలలు ఎన్ని స్థితులు ఉందా ఒక గురి లేక గమ్యం లేక భవిష్యత్తు లేక ఆందోళన చెందుతూ ఈ లోకపరమైన అనేకమైన వ్యతిరేకలు పోరాటం వల్ల కృంగిపోతూ మరి భయభ్రాంతులకు జీవిస్తున్న ప్రియ సహోదరి సహోదర అంటున్నాడు నీటి ఊట వల్ల నేను చేసేను నీరు కట్టు తోట ఎప్పుడు ఉబుగుచుండు నీటి వల్ల చూడండి ఎప్పుడు ఫలభరితమైన జీవితము గత దినాల్లో సమాప్తమైన దేవుడిని జీతం నూతన కార్యం చేయబోతున్నాడు దేవుడిని జీతం నూతన ఆశీర్వాదాలు కలగజేయబోతున్నాడు ఎన్నిన స్థితి నుంచి ఫలపరితం మారా మారావంటే అనువించి మధురంగా నేను మార్చబోతున్నాడు కాబట్టి నువ్వు ఏ విషయంలో దిగులు చెందవద్దు క్షామకాలం దేవుడికి తోడంటావు ఒంటరి స్థితిలో బలహీన స్థితిలో వ్యాధి బాధలు ఉన్నావేమో కానీ దేవుడు ఆ యొక్క క్షామం నుంచి విడిపించి విమోచించి నీకు కావాల్సిన సమాధానము నెమ్మది ఆరోగ్యం బలము కలగజేసి నీటి ఒకటి వల్ల పతనమైన నీ జీవితాన్ని మా నష్టమైన నీ యొక్క భవిష్యత్తును చదిరని నీ కుటుంబాన్ని ఆయన నీ ఊట వల్ల నిన్ను అభివృద్ధి చేస్తాను వాగ్దానం ఫలవంతంగా చేస్తాను ఎప్పుడు నీటి ఊట వల్ల నేను ఉబుచుండు అని చెప్పేసి నిత్యం ఆశ్చర్యకరంగా యాక చూడండి ఇజ్రాయల్ గా మార్చి ఇప్పుడు ఆశ్రయించండి ఇప్పుడు కదా ఆశ్చర్యకరం దేవుడు ఒకసారి ఆశ్రయించడం ఎన్నటికీ ఆశ్చర్యకరం కాబట్టి నీ జీవితంలో దేవుడు జోక్యం చేసుకోబోతున్నాడు నీ భవిష్యత్తు కట్టబోతున్నాడు నీ కుటుంబం కట్టబోతున్నాడు నీ యొక్క క్షేమంలో నష్టంలో బాధలు ఇరుకు ఇప్పుడు సమస్తం ఆయన తోడై ఉండి నీటి ఊటే వాళ్ళే ఉబుకుచుండే వాళ్ళు ఎప్పుడు జీవనకరంగా ఆశీర్వదకరంగా నీకు ఈ లోకానికి నీ బంధులు ఎదుట నీ స్నేహితుట ఆయన నిలబెట్టి ఆశ్రయించి దీవించి మహిమపరచబోతున్నారు కాబట్టి ఉదయకాల సమయంలో ధైర్యం కలిగి బలం కలిగి విశ్వాసం కలిగి ఆయన చూసి మనము ముందు కొనసాగు ఇంత గొప్ప వాగ్దానం నుంచి ట్యాక్స్ చెప్తాయి నా జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధుడ జీవముల తండ్రి ఉదయ కాల సమయం ప్రవాహ మా ప్రియులపై వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ప్రభా తండ్రి వారి నడిపి నిత్యం నీ కృపత నడిపించిన ప్రవా ఏ మార్గం వెళ్లాలో ఎక్కడికి వెళ్లాలో ఏ పని చేయాలో గురి లేక గమ్యం లేక జీవిస్తున్న యవన బిల్ల కార్యం పరిశుద్ధాత్మకాలను జరిపించ కుటుంబంలో తన చెల్లా చెదురే పైన బలహీనత విడిపించి మంచి అపవాది శక్తులు సైతాన శక్తి లయపరచడం ప్రార్థన చేస్తున్నాం తండ్రి నిజంగా తన్ని క్షామకాలం తని కష్టంలో నష్టంలో బాధలు వేదన దుఃఖం ఎవరు ఆదరించారు ప్రభావ కానీ ఈ రోజు నువ్వు ఇచ్చిన వాగ్దం ద్వారా క్షమకాల మంది నాకు తోడే నడిపించే దేవానికి సుతులు స్తోత్రం ప్రభావ ఏ కుటుంబంలో ఏ శోధకుడు శోధిస్తున్నాడు ఏ కుటుంబం ఏ వేదకరంగా అనుభవిస్తున్నాడు ఏ కుటుంబంలో తన ఏ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలని కుటుంబ సమస్యలు తో భయాంద గురై తండ్రి చింతిస్తూ దుఃఖిస్తు వేదపడుతున్న క్షేమంతో నిండింది ప్రభావ ఆ క్షేమాన్ని తీసివేసి నీ యొక్క నిత్యమైన కృప నడిపించి నీ తోడని సహాయం చేయని మారాంటి మధురంగా మార్చి తండ్రి ప్రవేశం ఆ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను ప్రార్థన చేస్తున్నాం ప్రభావ అదే తండ్రి ఎన్ని స్థితిలో జీవితాన్ని పతనమైన జీవితాన్ని చెదిరిన కుటుంబం ప్రభుత్వ పరిశుద్ధాత్మ తల్లి ఎప్పుడు ఎప్పుడు ఒప్పుకూచు నీటి ఊట తండ్రి ప్రవేశ వాళ్ళ కుటుంబం ఫలభరితంగా దీవెనకరంగా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో వాళ్ళ రాష్ట్రంలో దేశంలో చుట్టుపక్కల వారి వద్ద ఈ ప్రజల ఎదుర వాళ్ళని దీవించి ఆశించి మహిం ఈ యొక్క ఉదయ కాలస్వామి వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరు వీడియో పట్టిన పరిశుద్ధాత్మకాన్ని జరిపించమని ఫేస్బుక్ లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లో వాడతాను ప్రతి ఒక్కరి వాగ్దానం చూస్తూ అయ్యా ధైర్యపరు ప్రోత్సహపర మాట్లాడి విధానం సుద్రుస్థుల చేర్చుకుంటూ ప్రతి ఒక్కరు దీంతో ఆశించి మహిం పొందుకో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రియమైన దేవుని బిడ్డ ఈ యొక్క వాగ్దానం అనేకమంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ లాగా క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క మాటను త్వరగా మీ అందజ అందబడతాయి తద్వారా దేవుని యొక్క సువార్త మన జీవితంలో ఏ విధంగా దేవుడు మాట్లాడుతుందో ధైర్యపరుస్తున్నాడో అదే వాగ్దానం అనేక షేర్ చేయడం వల్ల మీ బంధువులకు స్నేహితులకు ఆత్మీయ సేజ్ వాళ్ళకి ఫలపరితంగా దేవుడు చేస్తాడు వారి దేవుడితో మాట్లాడు కుటుంబాన్ని కడతాడు వాళ్ళ బలహీనత విడిపించి విమోచించి దీవించి ఆశ్రయించాడు ఈ యొక్క వాగ్దానం షేర్ చేస్తూ నీ కూడా నిత్యం ఆశీర్వాదకరంగా దేవుని మారుస్తాడు కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని వాక్యాన్ని విశ్వాసం ఉంచని నమ్మకం ఉంచని దేవుడు తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావం ఆయన చెల్లినాక నిన్ను నీ కుటుంబం దీవించి ఆశ్రయించనుగాక నీకు ప్రస్తున్నా ఉన్న శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ